హలో అండి అందరికీ, welcome to Palleturi muggula pusthakam. Friends, నేను డిగ్రీ చదువుకున్నాను ఫ్రెండ్స్. బీకామ్ ఫైనల్ ఇయర్లో నాకు మ్యారేజ్ అయింది. చదువుకునే రోజుల్లో నేను అనుకునేదాన్ని, ఫ్యూచర్లో ఖాళీ ఉండకుండా ఏదైనా ఒక జాబ్ చేయాలనుకునేదాన్ని. ఇప్పుడు నాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఏం చేయడానికి కుదరదు, పెద్దగా అయిన తర్వాత చేద్దాంలే అనుకున్నాను. 5 ఇయర్స్ తర్వాత నాకు అస్సలు హెల్త్ బాగుండలేకపోయింది. స్టార్టింగ్లో ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా డాక్టర్స్ నాకున్న ప్రాబ్లం ఏంటో చెప్పలేదు. రీసెంట్గా తెలిసింది నాకు క్రాన్స్ డిసీజ్ ఉందని. దీనికి మందులు ఉండవు, సర్జరీయే పరిష్కారం అని చెప్పారు. కానీ సర్జరీ స్టేజ్ దాటిపోయింది. ఇది లైఫ్ లాంగ్ ఉంటుంది, మందులు వాడుకోవాలని చెప్పారు. దీనివల్ల నేను చాలా వీక్ అయిపోతున్నాను, చాలా సఫర్ అవుతున్నాను. లైఫ్లో అన్నీ కోల్పోతున్నాను, ఏది ముందులా లేదు. లైఫ్ టైం కూడా తక్కువే అని డాక్టర్స్ చెప్పారు. ఇద్దరు చిన్నపిల్లలే, వాళ్ళు పెద్దగా అయ్యేంత వరకు బతికించు దేవుడా అని వేడుకుంటున్నాను. ఇంటికి పరిమితమై ఖాళీగా ఉండలేక, అన్నీ బాగుంటేనే అందరూ ఉంటారు, ఏది బాగాలేనప్పుడు అందరూ దూరం అవుతారని ఈ మధ్య అర్థమవుతుంది. నా లైఫ్ ఉన్నంత వరకు ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదని ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఆ దేవుడి ఆశీస్సులు, మీ అందరి ఆదరణ నాకు లభించాలని కోరుకుంటున్నాను. బ్లెస్ చేయండి నన్ను, నా ఛానల్ని. డైలీ స్పెషల్గా నేను వేసే ముగ్గులను చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గంట సింబల్ని కూడా టచ్ చేస్తే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే వీడియోస్ చూసి కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Please bless me my channel. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.